హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను పూజ చేస్తున్నాడు అని తెలుసుకున్న అపూర్వ ఇక రౌడీలకి ఫోన్ చేసి, మీరు అర్జెంటుగా నేను ఒక లొకేషన్ పెడతాను, ఆ లొకేషన్కి వచ్చేయండి, ఇక్కడికి వచ్చాక ఏం చేయాలంటే అని చెప్పి ఇక తన ప్లాన్ మొత్తాన్ని రౌడీలకి చెప్పేస్తుంది. ఇక అదంతా విన్న గోరింటాకు సుజాత షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాతేమో భూమికి ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే పంతులు గారు చెప్పిన నియమాలన్నింటినీ గుర్తు చేసుకుని అలా రెండు చేతులలో ఇక తలపైన దీపాలు పెట్టుకొని ఇక ప్రదక్షిణాలు చేయడం మొదలు పెడతాడు. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ చేసి పిలిపించిన రౌడీలు గుడిలోకి వస్తారు. ఇక వాళ్ళు రాగానే అపూర్వ అయితే గాజు సీసాలు గగన్ నడిచే దారిలో వేయమని చెప్తుంది. ఇక దాంతో రౌడీలైతే గగను ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఇక అక్కడ గాజు సీసాలు పగలగొడతాడు. ఇక అది చూసి అపూర్వ అయితే ఇప్పుడు చూడు పిన్ని, ఇక అడుగు ముందుకు పడదు, ఈ పూజ ఆగినట్టే అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగనేమో గాజు పెంకుల పైన కాలు పెట్టగానే ఇక కాళ్ళ నుండి రక్తం కారుతూ ఉంటుంది. అయినా కూడా గగను ప్రదక్షిణాలు ఆపకుండా అలానే గాజు ముక్కలపైన నడుచుకుంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇక గోరింటాకు సుజాత ఏమో, అమ్మాయి నువ్వు చేసిన ఏ ప్లాను వర్కౌట్ అయ్యేలా లేదమ్మాయి, ఈ గగన్ గాడేమో గాజు ముక్కలు కూడా దాటేశాడు, ఇక వాడిని ఆపడం మన తరం కాదు అని చెప్పేసి సుజాత అంటుంది. ఇక దాంతో అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే, నిజమే కదమ్మాయి, వాడి స్పీడ్ చూస్తూ ఉంటే ఆ భూమి బతికేసేలా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే బతకనివ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకడానికి వీల్లేదు, వీడు గాజు పెంకులు దాటేశాడేమో, కానీ ఈసారి వీడు కూడా లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ పక్కకు వెళ్ళి ఇంకొక ప్లాను వేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఏమో హాస్పిటల్లో భూమికి ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర అయితే భూమి బతుకుతుందో లేదో అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు తన కోసం. ఇక గగనేమో అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఇక అప్పుడే దూరంగా నుంచి ఒక బసవన్న గగన్ మీదకి దూసుకు వస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ బసవన్నను చూసి కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే పంతులు గారు అయితే పక్కనే ఉన్న పసుపును మొత్తం తీసుకొని అలా గగన్ మీదకి వేసేస్తారు. ఇక దాంతో గగన్ కట్టుకున్న ఎరుపు చీర కాస్త పసుపు చీర అవ్వడంతో ఇక బసవన్న గగన్ని చూసి ఏమీ చేయకుండా తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గగను అలా ప్రదక్షిణాలు పూర్తి చేసి ఇక తన చేతిలో ఉన్న దీపాలు అలానే తలపై ఉన్న దీపంతో అలా శివుడి ముందు అఖండ దీపం వెలిగించి శివుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొక వైపు భూమికి అలా అఖండ దీపం వెలగగానే ఇక డాక్టర్ అయితే భూమి శరీరంలో ఉన్న బుల్లెట్ను తీసేస్తాడు. దాంతో ఆపరేషన్ సక్సెస్ అయిపోతుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి నువ్వు ఇంకా ప్లాన్లు వేయకపోవడమే మంచిదేమో, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా అన్నీ బెడిసి కొడుతున్నాయి అని చెప్పి అనగానే ఇక అప్పుడే అపూర్వ అయితే కోపంగా చూస్తుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, అది కాదమ్మాయి, భూమి బతికేస్తుందేమో అని చెప్పేసి అలా అనగానే, ఆపు పిన్ని, ఇక ఆపు, అవన్నీ నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
చ ఈ గగన్ గడు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా పూజ పూర్తి చేశాడు అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడే నిల్చొని కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే శివుడి ముందు అలా నాట్యం చేస్తూ ఉంటాడు. అలా నాట్యం పూర్తి చేశాక ఇక గగను, శారద, పూర్ణి అందరూ హాస్పిటల్కి వస్తారు. ఇక గగన్ పాదాల నుంచి అయితే రక్తం కారుతూ ఉంటుంది. ఇంకోవైపు డాక్టరు ఆపరేషన్ చేసేసి అలా బయటికి వచ్చాక అందరూ డాక్టర్ భూమికి ఎలా ఉంది అని చెప్పేసి అలా కంగారుగా అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇక తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా ఆనందపడిపోతూ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శారద అయితే డాక్టర్ నేను భూమిని చూడొచ్చా అని చెప్పేసి అలా అడగగానే ఇక డాక్టర్ అయితే ఇప్పుడు కాదండి, కాసేపు అయ్యాక ఐసీయూ నుంచి రూమ్కి మారుస్తారు, అప్పుడు వెళ్ళి తనని డిస్టర్బ్ చేయకుండా ఒకరి తర్వాత ఒకరు చూడొచ్చు అని చెప్పేసి అలా డాక్టర్ చెప్పగానే ఇక శరత్చంద్ర, గగను ఇద్దరు కూడా డాక్టర్కి thanks చెప్తారు. తర్వాత ఏమో ఇక భూమిని రూమ్లోకి మార్చిన తర్వాత ఇక శారద అయితే భూమి దగ్గరికి వెళ్ళి ఎమోషనల్ అయిపోతూ, అమ్మ భూమి ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవాలమ్మా, మొట్టమొదటిసారి నా కొడుకు నీ కోసం దైవాన్ని నమ్మాడమ్మా, ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవకపోతే వాడే కాదు ఇంకెప్పుడు నేను కూడా దేవుడికి దండం కూడా పెట్టుకోనమ్మా అని చెప్పేసి శారద తన మనసులో అనుకుంటూ ఇక గుడిలో పూజ చేసిన కుంకుమను తీసుకొని ఇక భూమి నుదుటిన పెడుతుంది. భూమి నుదుటిన ఆ కుంకుమ పెట్టగానే ఇక భూమి అయితే స్పృహలోకి వచ్చి కళ్ళు తెరుస్తుంది. అలా కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటే ఇక అప్పుడే గగను, శరత్చంద్ర, పూర్ణి ఇక శారద అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శారద అయితే అమ్మ భూమి నువ్వు బతికేసావమ్మా, ఇక నీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదమ్మా, ఉండు ఈ మాట గగన్కి చెప్తాను సంతోషపడిపోతాడు అని చెప్పేసి ఇక శారద భూమి కళ్ళు తెరిచింది అని చెప్పి గగన్కి చెప్పడం కోసమని బయటికి వెళ్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.